సో, layoffs అంటే ఎవ్రీ ఇయర్ అవుతూనే ఉన్నాయి. అంటే కంపెనీ రిక్వైర్మెంట్‌ని బట్టి వాళ్ళు తీసేస్తుంటారు. సో, మనం కూడా రెడీగా ఉండాలి. కానీ layoffs అనేది ఒక విధంగా రాంగ్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే సడెన్‌గా తీసేస్తే వాళ్ళకి ఇంకో సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ ఉండదు.
హ్మ్.
సో, కంపెనీని బట్టి ఇగ.
అంటే ఎందుకు తీసేస్తున్నారు? ముందు తీసుకునేటప్పుడు ఎలాంటైనా ఇన్ఫర్మేషన్ ఉంటుందా? ఇలా సడెన్‌గా తీసేస్తామని చెప్పి?
లేదు, లేదు, లేదు. కొన్ని కంపెనీస్ ముందే ఇన్ఫార్మ్ చేస్తది. ఈ టైం వరకి ఫస్ట్ కొన్ని మంత్స్ బెంచ్ మీద పెడతది.
హ్మ్.
దాని తర్వాత layoffs మీద తీసేస్తది.
హ్మ్.
కొన్ని కంపెనీస్ 3, 4 మంత్స్ సాలరీ ముందే ఇచ్చేసి తీసేస్తది. కొన్ని కంపెనీస్ ముందే 1, 2 వీక్స్ ముందే మెయిల్ వస్తది, తీసేస్తారు వాళ్ళు.
అంటే కొందరు ఏమంటున్నారంటే నైట్‌కి మెయిల్ ఈరోజు డ్యూటీ చేస్తున్నాం, రేపు లాగిన్ చేద్దామంటే అవ్వట్లేదు అని చెప్పి కూడా కొందరు మాట్లాడుతున్నారు. అలా జరుగుతుందా నిజంగానే?
అవునవును. కొన్ని కంపెనీస్ డైరెక్ట్ తీసేస్తున్నారు. ముందు రోజు నైట్ వరకు మెయిల్ వచ్చేస్తుంది. కొన్ని తీసేస్తున్నారు వాళ్ళు. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా తీసేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అంటే ఏముంటాయి బ్రదర్ దానికి రీజన్స్ ఏముంటాయి? ప్యాకేజ్ ఎక్కువ ఉండడం వల్ల అలాంటి ఇష్యూస్ ఉంటాయా? లేకపోతే ఏంటి?
అంటే మోస్ట్‌లీ ఇప్పుడు ఏఐ రిప్లేస్ చేస్తుంది కదా!
హ్మ్.
అది కూడా ఒక రీజన్ అయ్యుంటది. చానా రీజన్సే కంపెనీ గ్రోత్‌ని బట్టి, కంపెనీ బ్యాలెన్స్ షీట్‌ని బట్టి ఇగ చేంజ్ అవుతుంటాయి ఇగ.
హ్మ్. ఏఐ వల్ల నిజంగానే ఎఫెక్ట్ ఉండబోతుందా ఫ్యూచర్‌లో ఏమైనా?
అంటే 100% అని చెప్పలేం. బట్ కొంత ఎఫెక్ట్ అయితే ఉంటది. 100% ఎందుకు ఉండదంటే హ్యూమన్ ఇన్వాల్వ్‌మెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏఐ ఎంత వచ్చినా గానీ డెవలప్ చేసింది మనమే కదా! సో, మనల్ని రీప్లేస్ చేయదు 100%.
హ్మ్.
కొంతవరకైతే రీప్లేస్‌మెంట్ ఉంటది.
హ్మ్. అంటే ఇప్పుడు స్కిల్ లేని వాళ్ళని తీసేస్తున్నారు అనుకోవచ్చా? లేకపోతే
అవునవును. Skill mandatory. Skill ఎవరైతే బెటర్ పెర్ఫార్మ్ చేస్తారో వాళ్ళైతే సస్టైన్ అవ్వగలుగుతారు.
హ్మ్.
మిగతా వాళ్ళ జాబ్స్ అనేవి కొంచెం థ్రెట్‌లో ఉన్నట్టే ఇగ.
హ్మ్. అంటే ఇప్పుడు ఈ ఫ్రెషర్స్ తీసుకొని ప్యాకేజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళని అంటే ఎక్స్‌పీరియన్స్‌డ్ వాళ్ళని తీసేస్తున్నట్టు ఏమైనా ఉందా?
అట్లని కూడా చెప్పలేం. ఫ్రెషర్స్‌కైతే మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వాలి. ఎట్ the same time మళ్ళీ అంటే రీచేంజెస్ చేయాలి కదా!
హ్మ్.
సో, అది కూడా అయ్యుండొచ్చు.
హ్మ్. సో, ఏఐ గురించి ఏం చెప్తారు? ఒకవేళ ఐటీలోనే కాకుండా అన్ని ఫీల్డ్‌లోకి ఏఐ అనేది వస్తుంది.
అదే. అవును.
ఎలా ఉండబోతుంది ఒకవేళ ఏఐ?
ఇప్పుడు ఏఐ సింపుల్‌గా చెప్పాలంటే టెక్నాలజీ చేంజ్ అవుతుంటే ఏఐ వస్తుంది. ఇంతకుముందు మనకి కెమెరాస్, ఫోటోగ్రాఫర్స్ అవి అవసరం పడకపోయేది. ఇప్పుడు వాళ్ళ జాబ్స్ కూడా పోయినాయి కదా! Same at the same time మన జాబ్స్ కూడా ఏఐ మొత్తం తీసేస్తా అని చెప్పలేం.
హ్మ్.
ఒక 30, 40% అయితే ఏఐ రిమూవ్ అయితది. అంటే హ్యూమన్ జాబ్స్ అయితే తీసేస్తది.
హ్మ్. అంటే ఇప్పుడు IT ఫీల్డ్‌కొచ్చే ఫ్రెషర్స్ పరిస్థితి ఏంటి? ఫ్రెషర్స్ కూడా చాలా మంది చూస్తున్నారు ఇంటర్వ్యూస్‌కి అటెండ్.
స్కిల్స్ చాలా నేర్చుకొని వస్తే బెటర్. ఎందుకంటే ఏఐతోని కాంపీట్ చేయాలంటే చాలా స్కిల్స్, అడ్వాన్స్ లెవెల్ స్కిల్స్ నేర్చుకొని వస్తే బెటర్.
హ్మ్. అంటే ఏఐకి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయా దానికి సంబంధించి కోర్సులు గాని మన
ఆ! మార్కెట్‌లో చాలా అవైలబుల్‌గా ఉన్నాయి. ఏఐ, మెషిన్ లెర్నింగ్, ఐఓటీ ఇవి చాలా ఇప్పుడు పైథాన్, జావా అన్ని కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి మార్కెట్‌లో.
హ్మ్.
అడ్వాన్స్ నేర్చుకోవచ్చు. వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్‌ఫార్మ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ప్రాబ్లమ్ లేదు నేర్చుకోవడానికి.
హ్మ్. మరి
ఇక డిపెండ్స్ ఆన్ the person. వాళ్ళు బాగా పెర్ఫార్మ్ చేస్తే వాళ్ళు సస్టైన్ అయితారు. లేకపోతే ఇగ చెప్పలేము ఇగ.
అంటే ఇప్పుడు ఆల్రెడీ జాబ్ చేస్తున్న వ్యక్తి ఏఐ నేర్చుకొని మళ్ళీ ఇందులో ఇన్వాల్వ్
ఆ! నేర్చుకోవచ్చు.
ఎనీ ఫీల్డ్, ఏ ఫీల్డ్‌లో ఉన్నా సరే ఏఐ కోడింగ్ ఈజీగా నేర్చుకోగలుగుతారు. అంటే వాళ్ళ మైండ్‌సెట్‌ని బట్టి.
హ్మ్.
కానీ ఈజీగా అవైలబుల్‌గా చెప్పే కోర్సెస్ కూడా చాలా ఉన్నాయి మార్కెట్‌లో.
ఉన్నాయా? జాబ్స్ ఉన్నాయా? ఇప్పుడు ఒకవేళ అంటే చాలామంది ఇప్పుడు బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళు కోర్స్ నేర్చుకొని వస్తా ఉన్నారు కదా! వాళ్ళందరికి జాబ్స్ పరిస్థితి ఎలా?
అవును. అండ్ ఇంకోటి మళ్ళీ ఈ డిఫరెంట్ కంట్రీస్ మళ్ళా దాని ఎఫెక్ట్ ఉంది కదా! ట్రంప్ ఇంకా అవి టారిఫ్స్ అని అవని ఇవని.
అవును. హ్మ్.
అక్కడ వాళ్ళు అమెరికా నుండి రిటర్న్ ఇక్కడికి వస్తే మళ్ళీ అన్‌ఎంప్లాయ్‌మెంట్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా ఎక్కువ competition. Every year lakhs of students pass out అయితారు కదా! అట్లా అట్లా ఇంతకు ముందు ఉన్నోళ్ళకి ప్రీవియస్ జనరేషన్ ఈ వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయితది.
హ్మ్. అంటే ఏం చెప్తారు బ్రదర్?
ప్రెజెంట్ ఉన్నోళ్ళకి ఏం ప్రాబ్లమ్ లేదు.
సడెన్‌గా కంపెనీస్ తీసేయడం ఇది కంపెనీస్ మిస్టేకా? స్కిల్ పెంచుకోకపోవడం ఎంప్లాయీ మిస్టేకా?
అంటే ప్రాపర్ సర్టెన్ నోటీస్ ఇవ్వకుండా తీసేయడం అనేది కంపెనీ అది రాంగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది ఈఎంఐస్ ఇంకా చానా దీని మీదనే డిపెండ్ అయ్యి ఉంటారు. వాళ్ళ హౌస్ ఇన్‌కమ్, వాళ్ళ పిల్లల్ని ఇంకా అన్ని రెంట్లు, లోన్‌లు అన్నీ తీసుకొని ఉంటారు కదా! తీసేయడం వల్ల కూడా ఇప్పుడు ఒకసారి సడెన్‌గా తీసేసినా మళ్ళీ జాబ్ ఎప్పుడు దొరుకుతదో గ్యారంటీ లేదు.
హ్మ్.
సో, అట్లా అని చెప్పేసి కంపెనీస్ ముందే నోటీస్ చేసి కొత్త వాళ్ళని హైర్ చేసుకోకుండా ప్రెజెంట్ వీళ్ళని తీసేయకుండా ఉంటే బెటర్. కొన్ని సస్టైన్ అయ్యే వరకు.
అంటే కొత్త వాళ్ళని హైర్ చేసుకోవద్దు అంటే ఇప్పుడు ఫ్రెషర్స్ మాత్రమే తీసుకుంటున్నారు.
అవునవును.
లక్షల్లో పెట్టి వాళ్ళ పేరెంట్స్ చదివిపిస్తున్నారు.
చదివిస్తున్నా. అవునవును.
సో, వాళ్ళు అలా ఖాళీగా ఉంటే ఏంటి పరిస్థితి? వాళ్ళకి ఏం చెప్తారు యూత్‌కి?
ఇగ అంటే ఆపర్చునిటీస్ వస్తూనే ఉంటాయి.
హ్మ్.
బట్ అది ఇగ కొంచెం ఇగ గవర్నమెంట్ కూడా ఎంకరేజ్ చేయాలి.
అంటే ఎక్కువగా
ఇంతకుముందు మొత్తం అన్ని గవర్నమెంట్ జాబ్స్ ఉండే కదా! ఇప్పుడు గవర్నమెంట్ కూడా ప్రైవేట్‌ని ఎంకరేజ్ చేస్తే అంటే మల్టిపుల్ కంపెనీస్ వాళ్ళు తీసుకురావడానికి ట్రై చేస్తే ఎంప్లాయ్‌మెంట్ ఇంకా పెరుగుతది.
అంటే ఓకే బ్రో. అంటే ఎక్కువగా యూత్ IT సైడ్‌కే ఇంట్రెస్ట్ చూపియడానికి కారణాలేంటి? రీజన్స్ ఏంటసలు?
ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ అది మనకి గవర్నమెంట్ జాబ్స్ చాలా హెవీ కాంపిటీషన్ అయిపోయింది. దాంట్లో మళ్ళీ రిజర్వేషన్ అని అవని ఇవని ఎవరు తెచ్చుకోలేకపోతున్నారు.
అవును.
So, better and better option private జాబే.
హ్మ్.
ప్రైవేట్ జాబ్ కూడా ఇప్పుడు 15,000కి పని చేయడానికి రెడీగా ఉన్నారు. 10,000కి పని చేయడానికి రెడీగా ఉన్నారు. సో, కాబట్టి ప్రైవేట్ జాబ్స్‌కి ఫస్ట్ చూపిస్తున్నారు. ఇక దాంట్లోనే గ్రోత్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు ఇగ.
ప్రైవేట్ ఒకటే కాదు, ఎక్కువగా IT side వస్తున్నారు.
అవునవును.
లగ్జరీ లైఫ్ కోసం అంటారా? లేకపోతే దేనికోసం అంటారు మీరు?
మోస్ట్‌లీ లగ్జరీ లైఫ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ డ్రీమ్స్ ఫుల్‌ఫిల్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి కదా!
హ్మ్.
అట్లా అని చెప్పేసి వాళ్ళు IT జాబ్స్‌కి ప్రిఫర్ చేస్తున్నారు.
హ్మ్. సో, ఇప్పుడు మెయిన్‌లీ ఏందంటే మనకు పెళ్లి కావాలంటే అమ్మాయిల్ని లక్షల్లో ప్యాకేజ్ ఉన్న వాళ్ళకి, లేకపోతే అమెరికాలో సంబంధం ఉన్న వాళ్ళకి.
అవునవును. అదే.
సో, అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
అమ్మాయిలు కూడా బాగా ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. మోర్ థాన్ 3-4 lakhs per month వస్తేనే పెళ్లి చేసుకుంటా అని కూడా డిమాండ్స్ పెడుతున్నారంట కదా! చాలా మంది ఈ మధ్యన అన్నారు.
ఆ! ఆ!
ఇగ వాళ్ళ అంటే ఇగ డిపెండ్స్ ఆన్ ఇండివిడ్యువల్ ఇగ వాళ్ళు.
హ్మ్. అంటే ఇప్పుడు పెళ్లి చేసుకుందామనే అబ్బాయిల పరిస్థితి ఏంటి బ్రో? అంటే ఇప్పుడు సడెన్‌గా జాబ్ తీసి
కష్టపడితేనే పనైతది. జాబ్ కంట్రోల్‌లో పెట్టుకుంటే ఇగ డిపెండ్స్ ఆన్ అమ్మాయి కూడా. అమ్మాయి అర్థం చేసుకోవాలి. లేకపోతే కష్టమైతది.
హ్మ్. సో, ఫైనల్‌గా ఏం చెప్తారు బ్రో? ఏఐ గురించి గాని, లేకపోతే యూత్‌కి గాని?
ఏఐ గురించి అంటే ఇగ మనం ఏఐతోని కంపీట్ చేయాలంటే మన స్కిల్స్ పెంచుకోవాలి. ఇగ మోస్ట్‌లీ అంతే ఇగ.